పార్శిల్ బుక్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఇండియా పోస్టు డెలివరీ సేవలు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ప్రారంభం. న్యూఢిల్లీ, అక్టోబర్ పదిహేడు. భారత తపాలా శాఖ తన సేవల్లో మరో కొత్త అడుగు వేస్తోంది. వచ్చే ఏడాది నుంచి వినియోగదారులు బుక్ చేసిన పార్సిల్ను కేవలం ఇరవై నాలుగు గంటల్లో గమ్యస్థానానికి చేర్చే వేగవంతమైన డెలివరీ సేవలను ప్రారంభించనున్నది. కేంద్ర టెలికం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా శుక్రవారం మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి new single window speed delivery సర్వీసును India post అందుబాటులోకి తెస్తుందని తెలిపారు. ఈ సర్వీస్ ప్రారంభమైతే దేశంలోని మెట్రోపాలిటన్ నగరాలు మరియు రాష్ట్ర రాజధానులకు పార్సిళ్లు నలభై ఎనిమిది గంటల్లోపే చేరనున్నాయి అని వివరించారు. అదే విధంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి నుంచి దేశంలోని దూర ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలకు కూడా ఈ సర్వీస్ విస్తరించబడుతుంది అని మంత్రి తెలిపారు. ఇందుకోసం ఇండియా పోస్టు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సంస్థలతో భాగస్వామ్యం చేయనున్నది. ప్రస్తుతం ఇండియా పోస్టు అందిస్తున్న ఫాస్టెస్ట్ డెలివరీ సర్వీసు కింద పార్శిళ్లు మూడు నుండి ఐదు రోజుల్లోపే గమ్యస్థానాలకు చేరుతున్నాయి. కానీ ఈ కొత్త సేవ ప్రారంభమైతే దేశవ్యాప్తంగా తపాలా సేవలకు వేగం, ఖచ్చితత్వం, నమ్మకం పెరుగుతాయి అని అధికారులు పేర్కొన్నారు.